ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది ప్రతి నెల కూడా వాళ్ళకి ఉప్పులు పప్పులు ఖర్చుల కోసం ఉంటాయని చెప్పేసి మహిళలకు చేయందించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు 1500 అయితే ఇస్తామని చెప్పారు కదా. దాన్ని అయితే 1500 కాదు, 18,000 అనేది ఇస్తామనేది చెప్పటం జరిగింది. దీన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి కూడా మనకైతే కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికే 6 నెలలు అయితే అయిపోయింది. మనకైతే అప్లికేషన్ అనేది చెప్తూనే ఉన్నారు కానీ ఇంకా కూడా రాలేదు. దీనికి సంబంధించి లేటెస్ట్గా న్యూ అప్డేట్ అయితే వచ్చింది. దీనికోసం మనమైతే ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు అనే దాని గురించి కూడా ఇక్కడైతే మనమైతే తెలుసుకుందాం. ఎవరెవరుగా అంటే కొంతమందికి అయితే ఇవ్వరు, వాళ్ళకి ఎందుకు ఇవ్వరో కూడా తెలుసుకుందాం. ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా, అంటే ఎన్నికల కంటే ముందు కూడా ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు మహిళలకు నా తరపున మహిళలు ఇబ్బంది పడకుండా వాళ్లకు సంబంధించిన ఉప్పులు పప్పులు వాళ్ళ ఖర్చులకి మహిళలకి 1500 రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి వేస్తామని చెప్పారు. అయితే మనం ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చేసి 6-7 నెలలు అయిపోయింది. జనవరి నెల నుంచి అప్లై చేసుకోండి, సంక్రాంతి కానుకగా కూడా ఇస్తామని చెప్పారు, కానీ అది కూడా పోయింది. మనకు మళ్ళీ ఇప్పుడు కూడా మనకు దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. 1500 కాకుండా 18,000 రూపాయలు అయితే మనకు ప్రతి నెల కూడా బడ్జెట్ కోసం ఇబ్బంది పడకుండా ఒక్కసారిగా ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నారు. అదైతే కన్ఫామ్ అయిపోయింది. ఇక 1500 కాకుండా 18,000 రూపాయలు అనేది వేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ప్రతి మహిళకు కూడా అని చెప్పారు కదా, ప్రతి మహిళకైతే కాదు, కేవలం SC, ST, BC, minority, పేద వర్గం కులాల మహిళలకు మాత్రమేనండి. ఓసీలకైతే లేదని ప్రభుత్వం అయితే చెప్తుంది. కేవలం SC, ST, BC వీళ్ళకు మాత్రమే.
ఓసీలకైతే లేదు. ఓసీలు అంటే కాస్త డబ్బు ఉన్న వాళ్ళు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకు లేదని ప్రభుత్వం అయితే చెప్తుంది. కానీ ఓసీల్లో కూడా పేదవాళ్ళు ఉంటారండి, అందరికి ఇస్తే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అలాగే 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇస్తామని చెప్పారు. అయితే ఎవరికైనా సరే పెళ్ళైతే అయ్యి ఉండాలి, భర్త చనిపోయినా పర్వాలేదు వాళ్ళకు కూడా ఇస్తారు. పెళ్ళి మాత్రం అయ్యి ఉండాలి. పెళ్ళైన ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. పెన్షన్దారులకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అయితే 15,000 రూపాయలు పెన్షన్ వచ్చే వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వమని చెప్తున్నారు. అలాగే 10,000 రూపాయలు, అలాగే 6,000 రూపాయలు వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్తున్నారు. కేవలం 4,000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్లకు అంటే ఎవరికైతే ఇస్తామో వాళ్ళకే ఇస్తామని చెప్పారు. అలానే అంగన్వాడీ వాళ్ళకు ఇస్తారా ఇవ్వరా అనేది అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఇవ్వరని అంటున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు ఇస్తారా అని అడుగుతున్నారు కదా, అయితే డ్వాక్రా మహిళలకైతే ఇస్తారండి. డ్వాక్రా మహిళలు అంటే ఏముందండి చెప్పండి, మనకు 1 రూపాయి 2 రూపాయలు ఏదైనా ఉంటే సేవ్ చేసుకుంటూ ఉంటాం అంతేకాదా. మనం అయితే ప్రభుత్వం నుంచి మనం తీసుకున్న డబ్బులను వాళ్ళకి కట్టేస్తూ ఉంటాం కాబట్టి డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తారు. అలాగే అంగన్వాడీ వాళ్ళకైతే ఎవరు, ఆశా వర్కర్లకు ఎవరు, ఇక వాళ్ళకైతే ఇస్తారా ఎవరా అని చూసుకున్నట్లయితే ఎవరని చెప్పేశారు. కేవలం SC, ST, BC, మైనారిటీలో ఉద్యోగం అయిన ఉన్న వాళ్ళకు మామూలుగా పేదవాళ్ళకైతే ఇస్తారు. ఉద్యోగం చేసిన 4 చక్రాల వాహనాలు ఉన్నా కూడా వాళ్ళకైతే ఇవ్వరు. అయితే ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కూడా వాళ్ళకు కూడా ఇవ్వరు. అంటే ఈ నెల 20వ తారీఖు నుంచి అప్లై అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చింది. అయితే 18,000 రూపాయలు ఒకేసారి ఇస్తారు. ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా 1,500 అయితే ఇవ్వరు. 18,000 అనేది ఒకేసారి ఇస్తారు. సంవత్సరానికంతా కూడా కలిపి ఒకసారి మాత్రమే ఇస్తారు. ఇలా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 20వ తారీఖున అప్లికేషన్ అయితే ఇవ్వాలి. ఈ అప్లికేషన్ ఏం లేదండి, మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, రేషన్ కార్డు ఉంటే చాలు. Ration card, Aadhaar card, bank book తీసుకొని ఈ నెల 20వ తారీఖున సచివాలయం వాళ్ళు ఇంటి వద్దకు అయితే వస్తారు. మీరు సచివాలయాలకైతే వెళ్ళవలసిన అవసరం లేదు. ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీ దగ్గర తంబు అయితే పెట్టించుకొని మీకు మీ కార్డు ద్వారా ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం ఎలిజిబిలిటీ అనేది వాళ్ళు తెలిసిపోతుంది. మీకు అంతా బాగానే ఉంటే మీకైతే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఏదైనా కారు ఉన్నా, మీరు డబ్బు గల వాళ్ళైనా, ఓసీలైనా, లేకుంటే మీకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, ఏదైనా జాబ్ చేస్తున్నా, ఇలాంటివి ఏమున్నా సరే వీళ్ళకైతే రాదని చెప్పేసి మీకైతే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. రేషన్ కార్డులో ఒక్క మహిళకు మాత్రమే ఇస్తారు. మీరు ఎంతమంది ఉన్నా కూడా ఇవ్వరు. ప్రభుత్వం అయితే చెప్పేసింది. ఒక రేషన్ కార్డులో అత్తా కోడలు ఇద్దరు ఉన్నా సరే ఇవ్వరు, కేవలం ఒక్కరికి మాత్రమే ఇస్తారు. అయితే మీరు రేషన్ కార్డులు అనేది డివైడ్ చేసుకోండి. అమ్మ కూతులైనా అత్త కోడళ్ళని ఎవరైనా సరే డివైడ్ చేసుకుంటే ఒక్క రేషన్ కార్డుకి ఒక్కరికి మాత్రమే ఇస్తారు. ఇది adabiddaanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.